ఈరోజు ప్రధానంగా అంతర్జాతీయ కొవ్వొత్తుల ప్రదర్శన అని దేశవ్యాప్తంగా జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వారి సహకారంతో జిల్లా వైద్య శాఖ అధికారి సూచనలతో ఈరోజు ఈ కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహిస్తున్నాము. మనం దాదాపుగా మేము ఒక ప్రజా చైతన్య సేవా సంఘం అని ఈ రాయచోటి మరియు సుండుపల్లి, గాలివీడు, చిన్నమండెము, వీరబల్లి ఈ ఐదు మండలాలలో ఈ హెచ్ఐవి బారిన పడకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలా, ఎటువంటి వాళ్ళకి ఈ వ్యాధి వచ్చే అవకాశం ఉంది, రాకుండా ముందస్తు చర్యలు ఏం తీసుకోవాలనేటువంటి విషయాల మీద మేము అవగాహన కల్పిస్తున్నాము. ప్రధానంగా దాదాపుగా రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు కూడా ఈ మూడు మండలాలలో నాలుగు మండలాలలో పనిచేయడం జరిగింది. ఇప్పుడు ఈ రెండు మండలాలు అంటే వీరబల్లి వీరబల్లి చిన్నమండెము ఇప్పుడు కొత్తగా సర్వే చేస్తున్నాము ఈ ఇయర్ నుంచి తీసుకోవాలని. మనం ఇక్కడ ప్రధానంగా ముందస్తుగా ఎయిడ్స్ రాకుండా తగ్గించేదానికి మనందరం కూడా ఇది ఎక్కువ చర్చ చేయడం ద్వారా, అంటే ఈ ఎయిడ్స్ని పది ఎక్కడైనా కూడా మాట్లాడడం ద్వారా దీని వ్యాప్తిని అరికట్టవచ్చు అనేది యొక్క ప్రధాన ఉద్దేశం. ఈ ఎయిడ్స్ గురించి మాట్లాడకుండా ఈ ఎయిడ్స్ మహమ్మారి లేదా ఇది ఏదో చెడు పని, లేదా ఇది చేయడం వల్ల, ఇది మాట్లాడడం వల్ల యూత్ చెడిపోతారు అనేటువంటి అపోహ ఇప్పుడు చాలామందిలో ఉంది. ఆ అపోహ పోతే తప్ప, ఈ అపోహ ఉన్నంతకాలము మనము దాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం చేయము, తెలుసుకున్న ఇంకోరు చెప్పే ప్రయత్నం చేయము. అలా చేయనప్పుడు ఈ వ్యాధి వ్యాప్తి చెందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మనం మాట్లాడడం ద్వారా ప్రతి వాళ్ళు దీని మీద అవగాహన కల్పించుకున్నప్పుడు ఇది ఈ వ్యాధిని అంటించుకోకుండా ఎలా ఉండొచ్చు, దీనికి ఏ పద్ధతులు అవలంబిస్తే ఈ వ్యాధిని రాకుండా మనము నివారించుకోవచ్చు అనేటటువంటి విషయాలు మనం తెలియజేసిన వాళ్ళం అవుతాం. మనం మాట్లాడడం ద్వారానే దీన్ని అరికట్టగలుగుతాం. మాట్లాడకుండా మౌనంగా ఉండడం కానీ, లేదా ఇది మాట్లాడితే తప్పు ఇబ్బంది అని కానీ, లేదా ఈ సమాజం హెచ్ఐవి ఎయిడ్స్ గురించి మాట్లాడితే ఏమనుకుంటుందనేటటువంటిది ఇప్పుడు చాలామంది యువతులు, ఇప్పుడు సపోజ్ ఒక యువకుడు సా మా జనరల్గా మనకు గాలి, నీరు, ఫుడ్ ఎంత అవసరమో సెక్సువల్ యాక్టివిటీ కూడా అంతే అవసరం. కానీ ఈరోజు ఒక వ్యక్తి స్వేచ్ఛగా ఒక కాండం తీసుకోవాలి, కొనుక్కోవాలి అంటే మొహమాట పడుతున్నారు. ఎందుకు మొహమాట పడుతున్నారు అంటే ఈ సమాజం దీన్ని అర్థం చేసుకోవడంలో కొంత ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అలా ఆలోచిస్తున్నారు. అలా ఆలోచించినంతకాలం ఈ వ్యాధిని మనం అరికట్టలేము. ఎప్పుడైతే మనం స్వేచ్ఛగా కాండం కొనుక్కోగలుగుతామో, ఎప్పుడైతే మనం ప్రతి ఎన్కౌంటర్లో కూడా, అంటే ప్రతి సెక్సువల్ యాక్టివిటీలో కూడా మనం కాండం వాడగలుగుతామో అప్పుడే మనం ఈ వ్యాధిని మనం పూర్తిగా అరికట్టడానికి వీలవుతుంది. అలా చేయడం వల్లనే ఇప్పుడు దాదాపుగా మనము మన రాష్ట్రం కూడా దాదాపు పదిహేడో స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రం ఈ ఇప్పుడు ఈ సంవత్సరం ఏడో స్థానానికి వచ్చింది. ఇంకా దీని మీద ఈ మెడికల్ డిపార్ట్మెంట్ అయితేనేమి, స్వచ్ఛంద సంస్థలు అయితేనేమి, మీడియా మిత్రులు అయితేనేమి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరూ కూడా దీన్ని విరివిగా పబ్లిసిటీ చేయాలని మీ అందరికీ నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను. ధన్యవాదాలు.